Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము david బత్షెబాల యొక్క పాపము, వారి యొక్క కలయిక అది దేవుని చిత్తమా అనేది ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కంటెంట్లోనికి వెళ్ళే ముందు Jesus Christ is coming very soon అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అయితే ప్రియులారా, క్రైస్తవులుగా మనం అందరూ కూడా నమ్మే విషయం ఏమిటంటే ఏది జరిగినా కూడా దేవుని చిత్త ప్రకారముగానే జరుగుతుంది అని మనం నమ్ముతాం. అయితే ఈ ప్రపంచంలో మంచి మాత్రమే కాక చెడు కూడా మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. అయితే ఇప్పుడు ఆ జరిగేటటువంటి చెడు కూడా దేవుని చిత్తమా? ఆ చెడులో ముఖ్యంగా మానవులు చేసే పాపములో కూడా దేవుని చిత్తము ఉంటుందా అనేది మనము david బత్షెబాల ఉదంతాన్ని మరి ఉదాహరణగా తీసుకుని ఈరోజు మనం క్లియర్గా తెలుసుకుందాం. అయితే ఇది కొంచెం సెన్సిటివ్ టాపిక్, అలాగే అర్థం చేసుకోవడానికి కూడా కొంచెం క్లిష్టమైన విషయం కాబట్టి తొందరపడి మొత్తము వీడియో చూడకుండా, మొత్తము వినకుండా ఎవరు కూడా కామెంట్ చేసే ప్రయత్నం చేయకండి. ఆఖరి వరకు చూడండి, మీకు విషయము అర్థమవుతుంది. అయితే david అద్భుతమైన వ్యక్తి, చాలా గొప్ప రాజు, అలాగే అన్నిటికంటే ముఖ్యంగా గొప్ప దేవభక్తుడు. అయితే ప్రియులారా, మన క్రైస్తవులలో మనందరికీ కూడా david ఒక చక్కటి ప్రేరణ. అరే, దేవుణ్ణి స్తుతిస్తే ఈ రకంగా స్తుతించాలరా అని అనిపించేటటువంటి క్యారెక్టరు దావీదుది. అయితే ప్రియులారా, david బత్షెబాతో చేసిన పాపము తర్వాత మనము దావీదును చూసే దృక్పథమే మారిపోతుంది. అప్పటిదాకా సజావుగా సాగుతున్న అతని జీవితము అక్కడ నుండి అనేకమైన ఇరుకులకు, ఇబ్బందులలోనికి నెట్టబడిన సందర్భాలు బైబిల్లో ఎన్నో మనకి కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ david చేసిన తప్పుని కనుక మనం ఆలోచన చేసినట్లయితే దేవుడి ధర్మశాస్త్రములోని 3 ఆజ్ఞలను david తప్పాడు. 6, 7, 10వ ఆజ్ఞలను david తప్పటం జరిగింది. అయితే నరహత్య చేయవద్దు అనేది దేవుని ఆజ్ఞ. ఉరియాను కావాలని చంపించటం ద్వారా ఆజ్ఞను david తప్పాడు. అలాగే వ్యభిచరించకూడదు అనేది దేవుని ఆజ్ఞ. మరి బత్షెబాతో పాపము చేసిన కారణంగా ఆ ఆజ్ఞను కూడా david మీరాడు. అలాగే నీ పొరుగు వాని దాసుడినైనను భార్యనైనను అలాగే గాడిదనైనను ఆశించకూడదనేది దేవుని ఆజ్ఞ. ఉరియా భార్య అయిన బత్షెబాను ఆశించుట ద్వారా ఆ ఆజ్ఞను కూడా david తప్పినట్టుగా మనకు కనిపిస్తుంది. అయితే david ఆజ్ఞలు తప్పాడు, పాపం చేశాడు. మరి ఆ పాపము మరి ముఖ్యంగా david బత్షెబల కలయికలో దేవుని చిత్తము ఏమైనా ఉన్నదా అనేది మనం చూద్దాం. అసలు ఈ అనుమానము మనకి ఎందుకు వస్తుందంటే, మొదటిగా ఒక మాటను నేను బైబిల్ గ్రంథంలో నుండి చదివి వినిపిస్తాను. 2వ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 11 నుంచి 13 వచనాలు చదువుతూ ఉన్నాను. నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలగజేస్తున్నాను. మరియు యెహోవానగు నేను నీకు తెలియజేయునదేమనగా, నేను నీకు సంతానము కలగజేసేదను. ఆ దినములు సంపూర్ణములగునప్పుడు నీవు నీ పితరులతో కూడా నిద్రించిన తర్వాత నీ గర్భములో నుండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి రాజ్యమును అతనికి స్థిరపరచుదును. అతడు నాకు నా నామ ఘనత కొరకు ఒక మందిరమును కట్టించును. అతని రాజ్య సింహాసనమును నేను నిత్యముగా స్థిరపరచెదను. అయితే ప్రియులారా, దావీదు దేవుడి యొక్క మందిరాన్ని కట్టించాలని చాలా ఆశ కలిగి ఉన్నాడు. అయితే ఒక ప్రవక్తకు దావీదును గురించి దేవుడు చెబుతా ఉన్న విషయం ఏమిటంటే, ఇప్పుడు దావీదును నేను దీవించాను, ఆశీర్వదించాను, అతని శత్రువులలో నుండి అతనిని నేను కాపాడాను. అయినప్పటికీ కూడా మందిర నిర్మాణము దావీదు చేయుట నా చిత్తము కాదు, కానీ అతడు మంచి వృద్ధాప్యమందు తన పితరులతో పాటు పాతిపెట్టబడతాడు. తర్వాత అతని సంతతిలో నుండి వచ్చిన అతని కుమారుడు నా కొరకు మందిరాన్ని కడతాడు, ఇది నా చిత్తమై ఉన్నదని దేవుడు ప్రకటిస్తూ ఉన్నాడు. అయితే ఈ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము మనం ఇప్పుడు చదివాం, 2వ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయం. అయితే ఈ సందర్భంలోకి మనం చూసినట్లయితే అప్పటికి ఇంకా బత్షెబతో దావీదు పాపం చేయలేదు, bathsheba ఉదంతమే అప్పటికి ఇంకా లేదు. కాబట్టి సొలొమోను గురించిన ప్రస్తావన అసలు ఉండటానికి అవకాశం లేదు. కానీ ముందే దేవుడు చెబుతా ఉన్నాడు, నీ సంతతి వాడైనా. ఆల్రెడీ చూడండి, ఇటువంటి మందిరాలు కట్టడానికి అయితేనేంటి, దేవుడికి కొన్ని విలువైన పనులు చేయటానికి కొంతమందిని దేవుడు సెపరేట్గా ఎన్నుకొని ఒక ప్రణాళిక ప్రకారము వారిని పుట్టిస్తాడు. ఆ ప్రణాళికతోనే సొలొమోనును దేవుడు పుట్టించాడు. అయితే అతడు ఆ మందిరాన్ని కట్టబోతా ఉన్నాడు అన్న విషయము దేవుడు ఇక్కడ చెప్తా ఉన్నాడు. అయితే అప్పటికి బత్షెబాయే లేదు, సొలొమోను ఉండుటకు అవకాశము లేదు. మరేంటి దావీదు బత్షెబాలు కలయిక దేవుని చిత్తమా? మరి వారు పాపము చేశారు కదా, మరి దాంట్లోని దేవుడి చిత్తాన్ని ఎట్లా అర్థము చేసుకోవాలి అని కనుక మనం ఆలోచన చేసినట్లయితే ప్రియులారా, దావీదు బత్షెబల కలయిక ఖచ్చితంగా దేవుని చిత్తమే. అయితే వారు పాపము ద్వారా కలవటము దేవుడి చిత్తము కాదు. మరలా మీకు అర్థమయ్యేటట్టు చెబుతాను. దావీదు బత్షెబలకు వివాహమయ్యి వారికి సొలొమోను అనే ఒక కుమారుడు జన్మించి అతడు ఒక మందిరాన్ని యెహోవా కొరకు కట్టాలి అని యెహోవా యొక్క అభీష్టమాయను, తండ్రి యొక్క చిత్తమాయను అన్న విషయాన్ని గమనించండి. అయితే david తొందరపడి ముందుగానే ఆమెతో వ్యభిచరించి ఆ కార్యాన్ని అన్ని చేసి ఆమెను బలవంతంగా లోబరుచుకున్న సంగతిని మనం చూస్తా ఉన్నాం. అది ఎన్నటికీ తప్పు, ఎన్నటికీ పాపం, ఎన్నటికీ దేవుని చిత్తము కాదు అన్న విషయాన్ని గమనించాలి. ఓకే, david bathsheba ఇప్పుడు పాపము ద్వారా కలిసి ఉండలేదు. మరి ఎట్లా david bathsheba ను వివాహం చేసుకునేవాడు? అది దేవుడి చిత్తం ఎలా అవుతుంది అంటే ప్రియులారా, david బలవంతంగా ఉరియాను చంపించినా చంపించకపోయినా ఆ సమయానికి ఉరియా ఖచ్చితంగా వేరే విధంగానైనా కూడా చనిపోయేవాడు అన్న విషయాన్ని మనం గమనించాలి. ఉరియా చనిపోతే మరి ఉరియా భార్య అయిన bathsheba ను david వివాహము చేసుకొనుట ధర్మశాస్త్రము ప్రకారము రైట్ అవుతుంది. కానీ david తొందరపడి ఆమెతో వ్యభిచరించి మరి మాయోపాయాన్ని చేసి ఉరియాను చంపించేశాడు. కానీ ఉరియాను david చంపించకపోయినా ఆ సమయానికి ఉరియా ఖచ్చితముగా చనిపోయి ఉండేవాడు. తర్వాత వివాహము చేసుకుని ఉంటే ఖచ్చితముగా అది ధర్మశాస్త్రం ప్రకారం రైట్ అయ్యేది. అది మనం ఎట్లా చెప్పగలము అంటే 14వ అధ్యాయం 5వ వచనం చదువుతున్నాను. యోబు గ్రంథము 14:5, నరుల ఆయుష్కాలము పరిమితి కలది, వారి నెలల సంఖ్య నీకు తెలిసే ఉన్నది. నరుల ఆయుష్కాలము వారి నెలల సంఖ్య ఎవరికి తెలుసట? యెహోవాకు తెలుసట. నరుని మరణ దినము ఎవరికి తెలుసట? యెహోవాకు తెలుసట. కాబట్టి నరుడు జన్మించినప్పుడే ఇంకా అంతకు ముందే అతని యొక్క మరణ దినము యెహోవా యొద్ద లిఖించబడుతుంది. యెహోవాకు ఖచ్చితముగా తెలుసు ఏ మనిషి ఏ సమయానికి చనిపోతాడని. కాబట్టి బలవంతముగా ఈ ఉరియాను david చంపించినా చంపించకపోయినా ఆ సమయానికి ఉరియా ఖచ్చితంగా చనిపోయి ఉండేవాడు. తర్వాత మన david గారి వివాహము జరిగినట్లయితే ధర్మశాస్త్రం ప్రకారం కరెక్టు. దాని తర్వాత ఒక కుమారుణ్ణి దేవుడిచ్చి మరి అతని ద్వారా మందిరాన్ని నిర్మించాలనేది దేవుని యొక్క ప్రణాళిక. david సాతాను చేత ప్రేరేపించబడి మరి ముందుగానే దేవుడు ప్రణాళికను అడ్డగించి ఈ దుర్మార్గపు పనిని, పాపపు పనిని చేయటము జరిగింది. అయితే ఆ పాపము వలన పుట్టిన బిడ్డ అయితే మరి తర్వాత చనిపోయిన ఉదంతాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, మీరు గమనించండి, మనుష్యుడు ఎవరు కూడా, నువ్వేంటి నేనేంటి, ఎవరైనా పాపము చేస్తే దేవుడు విడిచిపెట్టడు. బైబిల్లో ఏ భక్తుణ్ణి కూడా దేవుడు విడిచిపెట్టలేదు. చూడండి, మరి david ఉరియాను చంపించటం ద్వారా హింసను ప్రేరేపించాడు. తర్వాతి రోజుల్లో david ఇంట్లోనే హింస చెలరేగింది. అబ్షాలోము చెల్లెలని david కుమారులలో ఇంకొక కుమారుడు మరి కోరుకొనుట ద్వారా david కుటుంబంలో జరిగిన గలిబిలి, ఆ హింస మనందరికీ బాగా తెలుసు. అలాగే david మీద తన సొంత కుమారుడైన అబ్షాలోము తిరుగుబాటు చేసిన విధానము, ఆ హింస మన అందరికీ బాగా తెలుసు. షిమీ శపించినప్పుడు కూడా david చెప్పిన మాట ఏమిటంటే, ఆ షిమీ జోలికి వెళ్ళకండి, వదిలేయండి, శపించితే శపించనివ్వండి, యెహోవాయే అతనిలో ఉండి శపిస్తా ఉన్నాడేమో, నా సొంత కుమారుడే నా మీద పగబట్టి పగ తీర్చుకోవాలని చూస్తూ ఉన్నాడు, వీడు శపిస్తే ఏంటి శపించకపోతే ఏంటి అని david మాట్లాడతాడు. కాబట్టి ప్రియులారా, హింసను ప్రేరేపించాడు, హింస david కు వచ్చింది. అయితే వ్యభిచారాన్ని david చేసి పరస్త్రీని కోరుకుని అన్యాయము చేశాడు. తర్వాత కాలములో david భార్యలందరూ కూడా చెరపట్టబడి నీచముగా మరి నీచమైన కార్యాలకు వారు కూడా గురైన సందర్భము బైబిల్లో మనకి కనిపిస్తుంది. కాబట్టి దేవుడు ఏ విషయంలో కూడా విడిచిపెట్టడు. ప్రియుడా, నువ్వైనా నేనైనా దాని ఎంత భక్తులైనా సరే పాపము వలన వచ్చు జీతము మరణము. కాబట్టి ఒక దైవజనుడైనా విశ్వాసి అయినా మనము పాపము అనేది ఎప్పటికీ లేకుండా ప్రతిరోజు దేవుని యొద్ద మనం బ్రతిమాలుకోవాలి. ఎప్పుడు కూడా ప్రభువా నాకు కార్లు ఇవ్వు, మా అబ్బాయికి మెడికల్ సీట్ ఇవ్వు, మా అమ్మాయి అమెరికా వెళ్ళాలి, నాకు అతనితోనే పెళ్లి జరగాలి, నాకు సొంత ఇల్లు కావాలి, ఈ ప్రార్థనలు కాదండి. దీనికంటే ముఖ్యమైన ప్రార్థన, అయ్యా పాపము చెయ్యకుండా నన్ను కాపాడు, అబ్రహాము వలె నీ చిత్తములోనికి తొలగిపోకుండా నాతో నువ్వు ఉండు, నేను ఏ ప్రాంతానికి వెళ్ళినా నాతో రా, నేను ఏ పని చేసినా ఆ పనిలో పరిశుద్ధత ఉండేలాగా నువ్వు కృప చూపించు. అబ్రహాము దానియేలు వంటి భక్తులు చేసిన ప్రార్థన ఇటువంటి ప్రార్థనే కదా. కాబట్టి ముఖ్యముగా ప్రియులారా, అన్ని ప్రార్థనల కంటే ముందుగా ప్రతిరోజు ప్రతి క్షణము ఒక క్యాసెట్ వలె మనం ఆత్మాను రిపీట్ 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 చేయాల్సిన ప్రార్థన ఏదైతే ఉందంటే, నేను పాపంలో పడకుండా కాపాడు యెహోవా తండ్రి ప్రభువా యేసయ్యా, నేను పాపంలో పడకుండా కాపాడు, పాపంలో పడకుండా కాపాడు, పాపంలో పడకుండా, పాపంలో పడకుండా, పాపంలో పడకుండా, పాపంలో పడకుండా, ఒకటికి 100 సార్లు 1000 సార్లు చెప్పిందే చెప్పి చెప్పి జపించి జపించి హృదయాంతరంగాల నుంచి ప్రార్థించి దేవుడి కృపను పొందుకునే ప్రయత్నం చేయండి. పాపము చేస్తే మాత్రము దేవుడు విడిచిపెట్టడు అన్న విషయాన్ని గమనించండి. కృప చూపించవచ్చు, క్షమించవచ్చు, పర్యావసనాలు మాత్రం అనుభవించాలి. david అనుభవించాడు. మరి చాలామంది పాపం చేసి దేవుడు కృపను పొందుకోకుండా వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు పశ్చాత్తాపం లేకుండా. కాబట్టి david లో ఉన్న గొప్పతనం పరుపు తేలిపోవులాగున కన్నీరు david కార్చంట. కాబట్టి మొదటిగా అయ్యన్ని పిచ్చి పిచ్చి కోరికలు, లోక సంబంధమైన కోరికలు కోరుదురే కానీ అన్ని ఇస్తాడు దేవుడు. మీకు ఇల్లు ఇస్తాడు, వాకిలు ఇస్తాడు, బిడ్డల్ని అభివృద్ధి చేస్తాడు, సంతానాన్ని అభివృద్ధి చేస్తాడు, వంశాన్ని వృద్ధి చేస్తాడు. అబ్రహాము సంతానం వలె మీ సంతానాన్ని విస్తరం చేస్తాడు, అన్నీ చేస్తాడు. ముందు పాపంలో పడిపోతే మొదటికే మోసం వస్తుంది, ఏది జరగకుండా ఉండే ప్రమాదం ఉంటుంది. కాబట్టి పాపంలో పడకూడదు, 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 పడకూడదని మొత్తుకుని దేవుడి పాదాల దగ్గర మీరు ఆ వరాన్ని, నాకు ఆ వరం ఈ వరం కాదు, పాపంలో పడకుండే వరాన్ని నాకు ప్రసాదించి తండ్రి అని ప్రార్థించే ప్రయత్నం చేయండి. ఈ విషయం మీకు అర్థమైందని నమ్ముతున్నాను. అయితే david bathsheba కలయిక దేవుని చిత్తమైతే ఆ చిత్తమా అని ఆలోచన చేసినట్టయితే పాపము ద్వారా కలవటము దేవుని చిత్తము కాదు. అతడు సొంతంగా ప్రయత్నం చేసినా చేయకపోయినా సొలొమోను వంటి మంచి కుమారుణ్ణి ఎట్లా దేవుడిస్తాడో కూడా చెప్పాను. మందిర నిర్మాణాన్ని దేవుడు చేసి ఉండేవాడు. ఏది జరిగినా దేవుడి చిత్తమే జరుగుతుంది. మధ్యలో ట్రాక్ తప్పించాడు ఈయన, మరలా ట్రాక్ తప్పించి మరి అన్యాయంలోకి వెళ్ళిపోయాడు, నానా ఇబ్బందులు పడ్డాడు. తిరిగి ట్రాక్లోకి దేవుడు తీసుకొచ్చి కార్యాన్ని అయితే చేశాడు. ఈ విషయాన్ని అవగతం చేసుకోండి ప్రియులారా. పాపము అన్నదానికి అమడ దూరంలో పారిపోయే ప్రయత్నం చేయండి. ఈ వీడియో చూసిన ధన్యవాదాలు. ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, మీలోని సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానకాయ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశం దీవించును గాక. ఆమేన్.